వెన్నెలా, నీకెలా ఉంది? నీకేం కాదులే, నువ్వు లక్షణంగా ఉంటావు, నువ్వు లక్షణంగా ఉంటావు. ఏంటి వెన్నెల అలా చూస్తున్నావు? ఓ, నెత్తురు చూసా? బయట మీ నాన్న. అదంతా ఇప్పుడు ఎందుకులే, ఏం కాదు, తుడిచేస్తే పోయే దెబ్బలు. మీ అమ్మగారా? నమస్కారం అమ్మా. వీడికి తల్లి మాలిమి, దానికి కూడా వీడంటే పంచ ప్రాణాలు. రే ఏడవకూడదురా, అమ్మ దగ్గరికి వచ్చేసాగా చూడు, అదిగో అమ్మ. ఏంటి వెన్నెల అలా చూస్తున్నావు? వీడు మన బుజ్జిగాడు, నీ కొడుకు.
ఎవరు నువ్వు? మమ్మీ, ఎవరితను?
వెన్నెలా, నువ్వు నన్ను, నేను నీ లారీని, నీ బంగారాన్ని వెన్నెలా. హాయ్, టపాసులు కాచి అల్లరి చేసినందుకు నీ మీద కోపడతానేగా నువ్వు అలాగంటున్నావు. నీ మీద కోపం ఏం లేదమ్మా, నీ మీద కోపం లేదు వెన్నెలా.
నా పేరు వెన్నెల కాదు, శృతి.
అంటే వాళ్ళు అన్నట్టు నువ్వు నిజంగా అన్ని మర్చిపోయావా? ఆ రోజు నీకు పేరు లేదని పిల్లలు ఆటలోకి చేర్చుకోపోతే నీకు వెన్నెలా అని నేనే నేనే పేరు పెట్టాను, గుర్తొచ్చిందా? పోనీ మన ముసలమైన గుర్తొచ్చిందా? అదే బాబా బాబా అంటూ నువ్వు, మనవరాలా మనవరాలా అంటూ అది ఒకే ఈలలు గోలలు నానాలు చేస్తుంటేవారు కదమ్మా, గుర్తొచ్చిందా? గుర్తురా? ఏంటే గుడ్లు అప్పగించి చూస్తున్నావు? మాట్లాడు, మాట్లాడు వెన్నెలా. అమ్మా, ముప్పై సంవత్సరాలు బండరాయిలా బతికేనమ్మా, అలాంటి నన్ను మనిషిని చేసింది. ఇప్పుడు మర్చిపోయారంటే ఎలా తట్టుకోగలమ్మా? వెన్నెలా, పోనీ ఇవేవి గుర్తు లేకపోయినా పర్వాలేదు, చూడు మన బుజ్జిగాడైనా గుర్తులేదా నీకు? నీ బలం, నీ నెత్తురు, నీ ప్రాణంతో నీ కడుపు నుంచి బయటపడ్డ వీడు కూడా గుర్తులేదా? అయ్యో రే బంగారం, అమ్మని చూడు, అమ్మని చూడు, అమ్మా అని పిలవరా? అమ్మా, నేను నీ దగ్గర పాలు తాగానమ్మా, కాళ్ళ గజ్జ కంకాళ్ళమ్మని ఆడించావమ్మా, చందమామ రావే జాబిల్లి రావే అని చోలపాడు పెట్టావమ్మా. ఒక్కసారి నన్ను ఒడలోకి తీసుకోమని అడగరా దేవుడా, ఒక్క క్షణం వీడికి మాట ఇవ్వరా, లేకపోతే తల్లిని బిడ్డని వేరు చేసిన పాపం నీకు తగులుతుందిరా. దేవుడా, దేవుడా.
వెన్నెల, మాట్లాడు వెన్నెల, మాట్లాడు. నువ్వు మాట్లాడకపోతే నేను పిచ్చివాడిని అయిపోతాను వెన్నెల. మన బుచ్చిగాడు దిక్కులేని వాడైపోతాడు వెన్నెల. మాట్లాడు వెన్నెల, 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 మాట్లాడు వెన్నెల, మాట్లాడు వెన్నెల, వెన్నెల. వెన్నెల, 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 మాట్లాడు వెన్నెల, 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 వెన్నెల.
అతన్ని బయటికి లాగేయండి.
డాడీ, ఎవరతను? నాకేదో గుర్తు చేయాలని ప్రయత్నిస్తున్నాడు. నా కాలికి గ్లాస్ పెంకు గుచ్చుకోపోతేనే విలవిల్లాడిపోయాడు. ఎవరతను?
ఎవడో మెంటల్ పేషెంట్, వాడితో మనకెందుకు కానీ. Now it's time it's time for the Delhi flight. Get ready, let's go.
అంటే ఇది ఢిల్లీ కాదా?
ఇది హైదరాబాద్ అమ్మా.
ఢిల్లీలో యాక్సిడెంట్ అయిన నేను ఇంత దూరం ఎలా వచ్చాను? నాకు తెలియంది, గుర్తులేంది ఏదో జరిగింది. You hiding something from me.
శృతి, నా మాట వినమ్మా.
No doctor uncle, uncle మీరైనా నిజం చెప్పండి. ఇందాక మీరు నన్ను వెన్నెల అని పిలిచారు, అతను కూడా నన్ను వెన్నెల అని పిలిచాడు. ఎవరా వెన్నెల? చెప్పండి అంకుల్, నిజం చెప్పండి, చెప్పండి అంకుల్, నిజం చెప్పండి ప్లీజ్. నా తల నా తల చిక్కిపోతాను అంకుల్, నిజం చెప్పండి, చెప్పండి.
Cool down baby, cool down. Oil tanker ప్రమాదంలో నువ్వు చనిపోయావని అనుకున్నారు, కానీ
Doctor please stop it.
Daddy please please చెప్పనివ్వండి, చెప్పండి uncle.
she must know the facts. ఆ ప్రమాదంలో నీకు మతి చెడి గతాన్ని మర్చిపోయావు. ఆ సమయంలో లారీ డ్రైవర్ నరసింహానికి దగ్గరయ్యావు. తర్వాత అతనికి భార్యవయ్యావు, అతని బిడ్డకి తల్లివయ్యావు.
నాకు మళ్ళీ పెళ్ళై బిడ్డ కూడా పుట్టి ఈ పరిస్థితి ఆడదానికి రాకూడదు, రాకూడదు. ఈ బాధను భరిస్తూ అనుక్షణం కుళ్ళి కుళ్ళి చచ్చే కంటే ఒకేసారి ఒకేసారి చావడం మంచిది. Yes, I have to die. I have to die. I have to die. I have to die.
Shruti, Shruti, ఏమిటి ఏమిటి ఆవేశం?
ఆగమ్మా శృతి, ఏమిటిది?
నీకు మతిస్థిమితం లేనప్పుడు జరిగిన దానికి నువ్వు బాధ్యురాలు కాదు. అసలు నీ జ్ఞాపకాల్లోనే లేని దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు.
వెన్నెలా, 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 వెన్నెలా,
బంగారం వచ్చేసాను రా, అమ్మన్రా వచ్చేసాను రా. మమ్మీ, డాడీ, మీ బిడ్డ శృతి చచ్చిపోయింది. నా బిడ్డ తల్లి వెన్నెల బ్రతికింది. ఒకే జన్మలో రెండు జన్మలు అనుభవించిన నేను కోరుకునేది తల్లి జన్మ. బంగారం,
వెన్నెలా, వెన్నెలా,
బంగారం వచ్చేసాను, బంగారం వచ్చేసాను.
వెన్నెలా.